కళలకు కళాకారులకు పుట్టినిల్లుగా రామగుండం పారిశ్రామిక ప్రాంతం విరాజిల్లుతుందని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. గోదావరిఖని ఆర్సీఓఏ క్లబ్లో బిట్ బిట్ ప్రశాంత్ డ్యాన్స్ అకాడమీ దేవ కళా బృందం ఆధ్వర్యంలో ఆదివారం విద్య, వైద్యం, సామాజిక సేవ, కళ, సాహిత్యం తదితర రంగాల్లో విశిష్ట సేవలు అందించిన వారికి రెండు వేల ఇరవై నాలుగు తెలంగాణ రాష్ట్ర పురస్కారాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ ప్రాంతంలో వివిధ రంగాల్లో సేవలందించిన వారి ప్రతిభను గుర్తించడం, వారికి పురస్కారాలు అందించడం అభినందనీయమని అన్నారు. కళాకారులు, సాహితీవేత్తలు సామాజిక సేవా దృక్పథంతో ఈ ప్రాంతం రాష్ట్ర స్థాయిలో ముందు వరుసలో ఉంటుందని తెలిపారు.
రామగుండం పారిశ్రామిక ప్రాంతము కళలకు కళాకారులకు పుట్టినిల్లుగా ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో మీకందరికీ కూడా పురస్కారాలు అందించేటువంటి గొప్ప కార్యక్రమాన్ని తీసుకున్న బిట్బిట్స్ డ్యాన్స్ అకాడమీ తమ్ముడు విజయ్ పులిపాక దేవేందర్కు ప్రత్యేకమైనటువంటి అభినందనలు ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు అనేక రంగాల్లో అనేక రోజులుగా సేవలు అందిస్తూ ఉన్నారు. కానీ మీ మనసులో అంతా కూడా మాకు అయ్యో గుర్తింపు రాలేదు కదా అనే భావనతోని మీరు ఉంటారు. ఎవరైనా మీ ప్రతిభను ప్రదర్శించడానికి అనేక వేదికలు ఉంటాయి. కానీ మీ ప్రతిభను గుర్తించి మిమ్మల్ని పురస్కారాలు చేసి అభినందనలు తెలిపేటువంటి వేదికలు చాలా తక్కువగా ఉంటాయి. ఆ వేదిక ఈరోజు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఈ యొక్క బిట్బిట్స్ డ్యాన్స్ అకాడమీ వారు చేయడం అనేది నిజంగా చాలా సంతోషం. బిట్బిట్ డ్యాన్స్ అకాడమీ కూడా అనేక కార్యక్రమాలను ఈ పారిశ్రామిక ప్రాంతంలో నిర్వహణ చేసినారు. అనేక మందిని ఈ యొక్క నృత్య రంగంలో శిక్షణ ఇచ్చి ప్రోత్సహించినారు. అదే కాకుండా ఈరోజు ప్రతిభ ఉన్నటువంటి వాళ్ళకు ఈ యొక్క వేదిక మీకందరికీ కూడా ఒక గుర్తింపునిచ్చేటువంటి వేదిక కావడం చాలా సంతోషం.
అనంతరం వివిధ రంగాల్లో సేవలందించిన వారిని సన్మానించారు.
गणदैवताय गणाध्यक्षाय धीमहि గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రతిష్ఠాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి.
ప్రతి నిమిషం.